Hello hi my dear Y T family, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే బాగున్నాం. హాయ్, అందరూ ఎలా ఉన్నారు? My dear YT family, మీ అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు డే వచ్చేసరికి ఫ్రైడే, టైం వచ్చేసరికి ఎయిట్ ట్వంటీ అయితే అయిందండి. డేట్ వచ్చేసరికి సెవెంత్ అనమాట. ఈరోజు అయితే రిలేటివ్స్ ఇస్తున్నారు. అలాగే మా ఆడపడుచు వాళ్ళ పాప ఆఫీస్కి వెళ్తుందనమాట, చందన. సో తను కూడా వస్తుంది. అలాగే నేనైతే కుకింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. టైం వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీన్ అయితే అయింది. లాస్ట్ వ్లాగ్లో చూసినట్టయితే కనుక మీకు తెలుసు కదా, దోశ బ్యాటర్, ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి ఉంచుకున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం అయితే. అండ్ then వంకాయ కర్రీ, వంకాయ బంగాళదుంప టమాటా కలిపి కర్రీ చేద్దామని చెప్పేసి ఇక్కడైతే వంకాయలు వాష్ చేసుకొని పెట్టుకున్నాను. టమాటాలు కూడా వాష్ చేసేసుకుంటాను. ఇది వచ్చేసరికి దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట. దొండకాయలు నైటే బాగా వాష్ చేసేసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడేమో ఫ్రై చేసేస్తున్నాను. ఆనియన్స్ అవి ఏమీ వేయకుండా దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పాలు కూడా తోడు పెట్టేశానండి, ఎందుకంటే మళ్ళీ తోడుకోవు కదా, సో అందుకని చెప్పేసి తోడు పెట్టేశాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూడండి. అలాగే చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఈ వ్లాగ్ వచ్చేసరికి షార్ట్ అండ్ స్వీట్ వ్లాగ్ అండి. నా మా ప్రియా వాళ్ళైతే వస్తున్నారు. యాక్చువల్గా ప్రియా అయితే ప్రెగ్నెంట్ అనమాట. సో అందుకని చెప్పేసి డెలివరీకి అయితే ఇంటికి వెళ్తుంది. సో వెళ్ళేటప్పుడు మా ఇంటికి అయితే వచ్చారనమాట. లంచ్కి అయితే ఇన్వైట్ చేశాము. నేను ఆ రోజు రెసిపీస్ ఏమేమి చేశానంటే దొండకాయ ఫ్రై, వంకాయ కర్రీ, దద్దోజనం ఉంటుంది కదా పెరుగు అన్నం, అది, టమాటా పప్పు, అండ్ then వడియాలు. తర్వాత తర్వాత నేను ఇక్కడ మార్నింగ్ మార్నింగే కుకింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి దోశ అలాగే ఇడ్లీ కూడా ప్రిపేర్ చేశాను. మీరందరూ ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్ చూసింటే కనుక బ్యాటర్ అది రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. అది రెడీమేడ్గా బయట తీసుకొచ్చిన పిండి అయితే కాదండి, నేనే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసరికి చందన అయితే ఆఫీస్కి వెళ్తుంది. ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి తను వచ్చిందనమాట. సో ఇక్కడైతే రెడీ అవుతుంది. చందన అంటే అదిగోండి తనే. తను వచ్చేసరికి మా ఆడబిడ్డ వాళ్ళ పాప. తనకు ఒక బాబు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ వచ్చేసరికి కాకినాడలో ఉంటారు. ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి తను ఆఫీస్కి వెళ్ళడానికి అని చెప్పేసి వచ్చింది. వస్తా వస్తా కాకినాడ చిట్టి కాజా అయితే తీసుకొచ్చింది. మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. కాజాలు అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇవి వచ్చేసరికి కాకినాడ చిట్టి కాజా. కాకినాడలో వేరే టైప్ ఆఫ్ కాజాస్ కూడా దొరుకుతాయి, అందరికీ తెలుసు కదా. పాపులర్ కాకినాడ పాకం కాజా ఉంటాయి కదా, కాకినాడ కాజాలు అంటారు. అవి కూడా చాలా బాగుంటాయి. ఇదిగోండి మా ప్రియా వాళ్ళు, మా అత్తమ్మ గారు, మావయ్య గారు, ప్రియా, వంశీ అందరూ వచ్చారు. మా హస్బెండ్ వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చేసరికి అరౌండ్ టెన్ అయిందండి. బ్రేక్ఫాస్ట్ మా హస్బెండ్ ఇంకా తినలేదు. మేమంతా అయితే ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయిపోయింది.
అత్తమ్మ గారు వాళ్ళు, ప్రియ వాళ్ళు వస్తా పాలు, పెరుగు, ఫ్రూట్స్ ఇవన్నీ కూడా తీసుకొని వచ్చారనమాట. వాళ్ళు ఊరు వెళ్తున్నారు. ఇక్కడ చూస్తున్నారా, మా అత్తమ్మ గారు ఇద్దరు కూర్చొని చక్కగా ఎండుమిర్చి అయితే వలిచేస్తున్నారు. అలాగే కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా ఉంటే అవి కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టేస్తున్నారనమాట. మేము ఎప్పుడైనా అంతే అండి, మేము రిలేటివ్స్ ఎవరిమైనా కూడా చక్కగా పనులు షేర్ చేసుకుంటా, అలాగే ఫ్రెండ్స్ అయినా కూడా అండి చక్కగా పనులు షేర్ చేసుకుంటా పనంతా కంప్లీట్ చేసేసుకుంటామన్నమాట.
కూర్చుంటే నాకు కొద్ది చలేసినట్టు కాళ్ళు అయ్యి మండుతున్నట్టు అనిపిస్తుంది. ఎవరికి అలవాటు.
మేము రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరమైనా కూడా చక్కగా పనులు షేర్ చేసుకుంటా కంప్లీట్ చేసేసుకుంటామండి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి మా వాళ్ళందరూ కూర్చున్నారు, చక్కగా కబుర్లు ఆడుకుంటున్నాం అనమాట అందరం కూర్చొని. ఎందుకంటే కుకింగ్ నేను వాళ్ళు రాకముందే కంప్లీట్ చేసేసాను. దద్దోజనం మాత్రం కొంచెం దానిమ్మకాయ గింజలు వేసుకొని కొంచెం మిక్స్ చేసుకున్నాం అనమాట. తర్వాత చక్కగా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి వాళ్ళు వచ్చేసరికి నేను వంట అంతా కంప్లీట్ చేసేసాను. ఇంట్లో స్నాక్స్ అవి ఉంటేను అవైతే అందరికీ పెట్టాను. తర్వాత తినిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాము. తర్వాత ఇంకా మా హస్బెండ్ ఏదో వర్క్ ఉంటేను అదైతే చేసుకుంటున్నారు. మా ప్రియ వాళ్ళది కూడా వైజాగే అనమాట. సో వాళ్ళైతే ఈరోజు వైజాగ్ ట్రావెల్ చేస్తున్నారు. తను డెలివరీకి వెళ్తుందనమాట ఇంటికైతే. మా ప్రియ డెలివరీకి అయితే వెళ్తుంది. ఇప్పుడు తనకు వచ్చేసరికి సెవెంత్ మంత్.
మా అత్తగారు.
ఏంటంటే ముద్రలు వెయ్యు, నీకు గ్యాస్ట్రిక్ ఉంది కదా, నాకు గ్యాస్ ప్రాబ్లం, అలాగే కొంచెం బ్యాక్ పెయిన్, లెగ్స్ పెయిన్స్ అవి వస్తూ ఉంటాయి అన్నమాట. సో వాటికి మంచిగా పనిచేస్తుంది, ఇలా ముద్రలు వెయ్యు అన్నారు. ఇప్పుడు మా అత్తమ్మ గారు పెట్టారు కదా చేతులు రెండు మోకాళ్ళ పైన అట్లా పెట్టుకోవాలంట. నాకు తెలియక నేనైతే ఇలా పెట్టాను. నేను రాంగ్ పొజిషన్స్లో పెట్టానంట హ్యాండ్స్ అయితే. చూడండి మళ్ళీ నన్ను కరెక్ట్ చేస్తారు. ఇక్కడ నేనైతే వీడియో తీస్తున్నానని స్టార్టింగ్లో అయితే అసలు వీడియో తీయద్దమ్మా, వీడియో ఎందుకు తీస్తున్నావు అన్నారు. ఇంకా హ్యాండ్స్ వచ్చేసరికి అలా పెట్టాలంటే సో నేను మళ్ళీ అలా పెట్టయితే మెడిటేషన్ అయితే చేస్తున్నాను. కానీ అసలు నేను చేసిందే లేదండి, అటు ఇటు చూస్తూ ఉంటున్నాను. తర్వాత నా మైండ్లో ఏంటేంటో తిరుగుతున్నాయి. నాకంతా కాన్సన్ట్రేషన్ అనేది లేదనమాట చేసేటప్పుడు. ఇంకా తర్వాత ఫాలోడ్ బై లంచ్ అనమాట. మేమైతే ఇక్కడ లంచ్ చేసేస్తున్నాము. వడియాలు వేయించాను, వంకాయ కర్రీ, దొండకాయ ఫ్రై, దద్దోజనం, తర్వాత అన్నం, పప్పు, కర్రీస్, పచ్చళ్ళు అనమాట. ఈవినింగ్ స్నాక్స్కి వచ్చేసరికి నేను మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత మైసూర్ బోండా కోసం పెరుగులో గోధుమ పిండి అలాగే కొంచెం ఒక్క స్పూన్ మైదా అయితే వేసి కలిపేసి ఈవినింగ్ స్నాక్స్ అయితే చట్నీ చేసి ఆ స్నాక్స్ ప్రిపేర్ చేశాను. అదంతా చాలా హడావిడి అయిపోయిందండి. సో అదంతా ఏం షూట్ చేయలేదు. మా సౌమ్యకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ ఏనండి. కానీ మా చందనాకి ఏంటంటే ఆఫీస్కి రమ్మన్నారనమాట. సో అందుకని చెప్పేసి తను యాక్సెంచర్ అనమాట. సో అందుకని చెప్పేసి తనైతే ఆఫీస్కి వెళ్ళింది. తను త్రీ ఇయర్స్ అయిందండి, త్రీ ఫోర్ ఇయర్స్ అవుతుంది ఈజీగా యాక్సెంచర్లో జాయిన్ అయ్యి. మా హస్బెండ్ ఇంక బయటికి వెళ్ళారనమాట. సో బయటికి వెళ్ళైతే వచ్చారు. మేము వచ్చి ఇంకా టీవీ అది చూస్తూ ఉన్నాం. నయన్ అయితే మగధీర మూవీ పెట్టాడనమాట. మేమైతే మగధీర మూవీ చూస్తూ ఉన్నాము. ఆ తర్వాత వచ్చేసరికి ఇంకా డిన్నర్ చేద్దామని చెప్పేసి టైం వచ్చేసరికి ఇప్పుడు ఎయిట్ థర్టీ అయిందండి. ఇంకా సో డిన్నర్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పేసి మా హస్బెండ్ కూడా బయటికి వెళ్ళి వచ్చేసారు కదా, డిన్నర్ చేసేసి హాయిగా నిద్రపోవడమే.
గుడ్ నైట్ చెప్పు.
Good night.
ఒరే బాండ్ర కప్పలాగా నోరు తెరితే వెంటనే.
Good night.
My కిటు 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 కిటు.
ఈ వీడియో వచ్చేసరికి చిట్టి పొట్టి క్యూట్ వ్లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు నా డే ఎలా గడిచింది ఏంటి అనేది మీ అందరితో షేర్ చేసుకున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. బాయ్.